అందరికీ నమస్కారం. నా పేరు మత్తల రాజు. నేను గత పదమూడు సంవత్సరాలుగా బొడ్డు భాస్కర్ రామారావు గారు అంతరంగికుడిని. ఆయన ఏ కార్యకలాపాలు జరిపినా లేదంటే ఆయన ఏ కార్యక్రమాల్లో పాల్గొన్నా నేను నా వ్యక్తిగతంగా నేను ఒక స్థాయి నుంచి అతను బొడ్డు భాస్కర్ రామారావు గారు అనే అభిమానంతో నేను వాళ్ళ కుటుంబానికి విధేయుడిగా గత పదమూడు సంవత్సరాల నుంచి నేను వారితో పనిచేస్తున్నాను. నేను నా వ్యక్తిగతంగా కాకుండా నా స్వతహత్తుగా ఏదైతే బొడ్డు భాస్కర్ రామారావు గారి మీద అభిమానంతో అతని గారాల ముద్దులు తనయుడు బొడ్డు వెంకటరమణ చౌదరి గారు రాజానగరం కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జిగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన తర్వాత నేను నా స్వతహాగా నా సొంత కెమెరాతో ప్రజలకి వెంకటరమణ చౌదరి గారు, చంద్రబాబు నాయుడు గారు చేసే కార్యక్రమాలు చేరవేయాల్సిన బాధ్యత ఒక సోషల్ మీడియా ఒక ఒక వ్యక్తిగత అభిమానంతో నేను ముందుకు సాగడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా నేను పనిచేసింది వేరు. రాజానగరం కాన్స్టిట్యున్సీలో చౌదరి గారు వచ్చాక వారి అభినయంగా వారికి ఉన్న స్వశక్తితో, తనకు ఉన్న గుణంతో, తనకున్న ఆ ఒక ఆలోచనతో అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో ఆయన ముందుకెళ్ళి ఆయనకి నేను ఒక ఎస్సీ మాల దళితుడిగా అతనికి నేను సపోర్ట్ చేయాలి అని సంకల్పించి ఆయనతో నేను నడవడం జరిగింది. ఎలక్షన్కు ముందు ఆయనకు టికెట్ వచ్చింది రాంది మాకు తెలియని పక్షంలో జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఇన్ఛార్జిగా ప్రకటించిన తర్వాత ఆయనకి గత పదమూడు సంవత్సరాల నుంచి ఒక సోషల్ మీడియాని రన్ చేసే ఒక వ్యక్తిగా, ఒక సంయుక్తిగా నేను ఆయన వెంబడి ప్రయాణం చేయడం జరిగింది. ప్రతి గ్రామంలోనూ, ప్రతి ఊరిలోనూ, ప్రతి తెలుగుదేశం కార్యకర్త నాయకులు అనే ప్రతి ఒక్కరిని కూడా సోషల్ మీడియా గ్రూపుల నుంచి లేకపోతే ఇంకో దగ్గర నుంచి ఒక సంయుక్త చైతన్యపరిచి బొడ్డు వెంకటరమణ చౌదరి గారి కార్యక్రమం ఎక్కడైనా సరే నా సొంత ఖర్చులతో, నా సొంత పెట్రోల్తో నేను బయలుదేరి వచ్చి కార్యక్రమాన్ని ప్రజలకు తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా బొడ్డు వెంకటరమణ చౌదరి గారు ఏ కార్యక్రమం నిర్వహించినా దాన్ని ప్రజలకు చేరవేయడంలో నేను నా వంతు పాత్ర నేను నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమంలోనే నా భార్యకి అనారోగ్యము రావడం జరిగింది. అంతేకాకుండా నా భార్య చనిపోయిన మరుక్షణం మూడవ రోజున నేను తెలుగుదేశం పార్టీ రాజనగరం నియోజకవర్గంలో అన్ని గ్రూపుల్లో కానీ వేరే విషయంలోను కానీ నా వంతు వరకు ఏదైతే ఉందో మూడో రోజు నుంచి నేను స్టార్ట్ చేయడం జరిగింది. అయితే పార్టీ రాజానగరం నియోజకవర్గంలో జనసేన అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ గారికి టికెట్ ఇచ్చినా మన తెలుగుదేశం పార్టీకి ఏదైతే కార్యకర్తలు నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ సయోధ్యపరిచి వాళ్ళని ముందుకు నడిపించి వాళ్ళ కష్టజీతంలోనూ వాళ్ళ ఇబ్బందుల్లోనూ పాల్పంచున్న శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి నేను అంతే విధముగా నేను ఏదైతే సయోధ్యగా ఉన్నానో అదే విధంగా నేను ప్రతిదీ కూడా పనిచేయడం జరిగింది. అయితే గత కొద్ది కాలంగా నాకు Pendurthi Venkatesh C M programme coordinator Pendurthi Venkatesh గారు అబ్బాయి నాకు ఫోన్ చేసి, నువ్వు పలానా ఊరు నుంచి వస్తున్నావు, ఈ ఊరు నుంచి వచ్చి అతను నువ్వు బొడ్డు వెంకటరమణ చౌదరి గారు సోషల్ మీడియా ఆపేయాలి, లేదంటే నువ్వు ఏ లారీ కిందో ఏ బస్సు కిందో చంపబడతావని నన్ను బెదిరింపులకు గురి చేసినాడు. నేను ఒకటే చెప్పా.